బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి కృతజ్ఞతలు. ముందుగా నేను రెండు వేల ఏడులోని మెడిటేషన్ క్లాస్కి వచ్చాను. అంతకుముందు అంటే చాలా పూజలు, కోవుళ్ళు, యేసుప్రభులోనికి తిరిగాను, ఓం శాంతికి వెళ్ళాను. ఎందులోని నాకు అనుభవం కనిపించలేదన్నమాట. అప్పుడు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇది మంచి మార్గం, మనకి ఇబ్బంది లేని మార్గం అని తెలిసింది. మనకి పైసా ఖర్చు లేదు, అలసట లేదు, సులువైన పద్ధతి. మన బ్రహ్మర్షి పత్రిజీ గారు మనకు నేర్పిన పద్ధతి చాలా సులువైన పద్ధతి అన్నమాట ఇది. అయితే ఇందులోకి వచ్చిన తర్వాత చాలా అనుభవాలు పొందాను. మా కుటుంబం చాలా అల్లకల్లోలంగా ఉండేది. అవన్నీ కూడా చక్కదిద్దుకున్నాను. మా ఆయనకి ఎంతో విపరీతమైన కోపం, అలాంటిది చాలా శాంతమూర్తి అయిపోయారు. తర్వాత అల్లుడు కూతురు కూడా చాలా గొడవల్లో నాటి ఉండేవారు. వాళ్ళు చాలా అన్యోన్యంగా ఉన్నారు. అన్యోన్యంగా ఉండి పిరమిడ్ కూడా కట్టారు వాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉన్నారు. పిరమిడ్ కట్టారు. మనవరాలకు జాబ్ వచ్చింది. అంతా హ్యాపీగా ఉంది. నేను మాత్రం ఇప్పుడు ఎక్కువ ధ్యానంలో తిరుగుతాను. మొన్నే నూట ఎనిమిది కోవిల్లోని నూట ఎనిమిది రోజులు ధ్యానం పెట్టాను. నూట ఎనిమిది రోజులు కోవిల్లో ధ్యానానికి వెళ్తేప్పుడు ఎంత అద్భుతం అంటే, ధ్యానానికి వెళ్ళేటప్పుడు ఫ్రీగా ఉండేది. అంతే ఆకాశం, ప్రకృతి కూడా మాకు సహకరించేది అనమాట. ధ్యానానికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా ఇలాగే ఎండ కాసినట్టుగా ఉండేది. ధ్యానంలో కూర్చుని ఒక గంట సేపు కూడా విపరీతమైన వర్షం. మళ్ళీ ధ్యానం అయిపోయిన తర్వాత ఎవరింటి కాడికి వెళ్దాం అనుకునేసరికి మళ్ళీ యాజాలేటేసేది. అంత ప్రకృతి కూడా మాకు అంత సహకరించేది అనమాట. ఇప్పుడు నా నలభై ఒక్క రోజు సాయిరామ్ కోవుల్లోని ధ్యానం అయింది. ఎంతో అన్యోన్యంగా అక్కడ అందరూ గ్యాదర్ అయ్యారు. అక్కడి నుంచి మళ్ళీ బోయగూడెం రామాలయంలోని అక్కడ నలభై రోజులు ధ్యానం పెట్టాము. అక్కడ చాలా అద్భుతంగా జరిగింది. అక్కడ చాలామంది కొత్త కొత్త వాళ్ళు అందరూ అయ్యారు. మళ్ళీ ఆ పక్కన ఇంకో రామాలయంలో ఇప్పుడు మళ్ళీ ధ్యానం పెట్టాము. చాలా బాగా జరుగుతుంది. అందరూ కొత్త వాళ్ళు అందరూ నేర్చుకుంటుండ్రు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా అద్భుతాలు బాగున్నాయి. కరోనాలోనైతే మా ఆయన అందరూ హాస్పిటల్ వేసారనమాట. మా ఆయన అలాగ ఇంటికి వస్తారు, ఓ ఫోన్ లేదు, ఏదీ లేదు, ఏమవుతుంది ఏమవుతుంది అన్న టెన్షన్తో ఉన్నారు. అప్పుడు మూడు రోజులు మౌనం చేశాను నేను. మూడు రోజులు మౌనం ఉండి అప్పుడు మౌనంలోనే ఆ వైబ్రేషన్ పంపించేది అనమాట. అతను భూదేవి ద్వారాగా వైబ్రేషన్ పంపమని చెప్తే ఆ ద్వారాగా వైబ్రేషన్ వెళ్ళేది అనమాట అతనికి. పంపిస్తే మూడు రోజుల తర్వాత ఆ నిమ్స్ హాస్పిటల్లోని పెద్ద సారు, మా అబ్బాయి అంతా కొంచెం డాక్టర్లు తెలుసు, అతను ఫోన్ చేసి చూపించారన్నమాట. చూడు మీ నాన్నగారు చాలా బాగున్నారు, హ్యాపీ అని చెప్తే చాలా అద్భుతం. అప్పుడు మా అబ్బాయి అన్నాడు బట్, అమ్మా నువ్వు ధ్యానం చేస్తుంది నేను నమ్మేదాన్ని కాదు, ధ్యానంలో చాలా అద్భుతాలు ఉన్నాయమ్మా అని మా అబ్బాయి కూడా చాలా సంతోషపడ్డాడు. అలాగా ఇంకా చాలా చాలా అద్భుతాలు జరిగాయి. హ్యాపీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు ముడుకులేపులు ఉండేయండి, విపరీతమైన ముడుకులేపులు. వైజాగ్ వెళ్ళాను, స్కానింగ్లు తీసుకున్నారు, స్కానింగ్ తీసాం కాలుకి, హోమియోపతి వాయ వాడాను, ఆయుర్వేదం వాడాను, చాలా మందులు వాడాను. తర్వాత మా అబ్బాయి డాక్టర్లు పరిచయం ఉంది కాబట్టి ఆ డాక్టర్ కాడికి తీసుకెళ్తే ఆ డాక్టర్ గారు అన్నారు, అమ్మ ఆపరేషన్ చెయ్యాలా, ముడుకులు చిప్పలు అరిగిపోయాయి, ఇంకా లాభం లేదు, ఆపరేషన్ చేసేయాలమ్మా అన్నారు. సరే అని మా అబ్బాయి మాటలు కూడా ఆడేశాడు. అంతే ఒక్కొక్క కాలుకి లక్ష యాభై వేలు చొప్పున మూడు లక్షలు మాటలు బేరం ఆడేశారు. సరే అనేసి ఆపరేషన్కి అంతా ప్రిపేర్ అవుతుండ్రు. ఈలోగా డాక్టర్ గారే చెప్పారు, గణేష్ ఒకసారి ఇంత డబ్బులు అంతా నువ్వు పే చేయలేవు, అందు గురించి ఇన్సూరెన్స్ పెడదాము, ఇన్సూరెన్స్ పెడితే మనకు కొంచెం డబ్బులు తగ్గుతాయి ఓ పది రోజులు పోయాక అనేసి అన్నారు. సరే అనేసి వచ్చాం అనమాట. వచ్చేసిన తర్వాత ఈ ధ్యానం అందుకున్న తర్వాత ముడుకులకి బెల్ట్లు పెట్టుకొని తిరిగేదాన్ని. ఈ ధ్యానం అందిన తర్వాత ఎంత హ్యాపీ అంటే ఇంక ముడుకులో చిన్న లైట్గా ఉన్న అంత నొప్పి ఏం అనిపించదు నాకు. హ్యాపీగా తిరుగుతాను, ఎక్కడ ధ్యానమైనా వెళ్ళిపోతాను, హ్యాపీగా తిరుగుతాను, హ్యాపీగా చేస్తాను. ప్రతి ఒక్కరికి అదే చెప్తాను. ఈ ధ్యానంలోకి వచ్చాక చాలామంది ముడుకులే ప్లేటి షుగరు మొన్న కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా చెప్పారు, అమ్మ నాలుగు వందలు ఉండేది షుగరు తగ్గిపోయిందమ్మా అంతే. ఇంకెంతో ఆనందం అందరికీ, ఇంకా అంత బాగా ఆరోగ్యాలు బాగుంటున్నాయి. తర్వాత అన్నీ బాగానే ఉంటున్నాయి, హ్యాపీ. ఇంకా ఇంకా ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అంతా బాగానే ఉంది. ఇంత అవకాశం ఇచ్చిన ఈ pmc channel వారికి చాలా కృతజ్ఞతలు.